హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేమైతే కొటంచ Lakshmi Narasimha Swamy టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికైతే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ ఏంటంటే మా బా మా మామయ్య వచ్చేసి మా బాబు పుడితే వస్తామని చెప్పేసి మొక్కుకున్నాడు. అందుకని చెప్పేసి మొక్కు తీర్చుకుందామని చెప్పేసి ఫ్యామిలీ కొంతమందిని కలిసి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే టెంపుల్ వచ్చేసి కొడవటంచ అనే గ్రామం అనమాట. అది వచ్చేసి విలేజ్లోనే ఉంటుంది, రేగొండ మండలం. ఇక్కడైతే ఏమైనా కొత్త బండ్లు ఉన్నా కూడా, ఏమైనా కార్లు కానీ ఏదైనా కూడా ఇక్కడ పూజలు చేసుకుని వెళ్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి నేను మేమైతే రీచ్ అయిపోయామన్నమాట టెంపుల్కి అయితే. ఇది వచ్చేసి గుడి యొక్క బయటి వాతావరణం. ఇక్కడ దర్శనం చేసుకుని బయటికి వచ్చాము. కొన్ని ఫొటోస్ తీసుకుందామని అలా తీసుకుంటూ ఉన్నాము. అలా చూసేసరికి ఇక్కడ ఐస్ క్రీమ్ బండి అయితే కనిపించింది. మా పిల్లలు ఊరుకుంటారా చెప్పండి, ఇక్కడ ఐస్ క్రీమ్ కావాలంటే కావాలని చెప్పేసి ఏడ్ చేశారు. ఇక్కడ మా మామయ్య వచ్చేసి కొనించాడనమాట. ఇక్కడ వచ్చేసి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నాగదేవుని యొక్క పూజలు కూడా చేస్తున్నారు అనమాట. ఒక పెద్ద చెట్టు ఉంది, అక్కడ ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయంటే కొద్దిసేపు అక్కడ కూడా పూజలు చేసుకొని వచ్చాము. ఇక్కడ చూసారా కొత్త బండ్లు అనమాట. ఇలా అయ్యగారులు ఉంటారు, పూజలు చేసి కూడా పంపిస్తారనమాట. ఎందుకంటే మంచి జరుగుతుందని చెప్పేసి ఆచారం. ఇక్కడైతే ఇంటికైతే రీచ్ అయిపోయాను. మా ఇంటి ముందు జామ చెట్టు ఉందన్నమాట. జామకాయలు కోస్తున్నారు మా మామయ్య వాళ్ళు. వీడియో నచ్చితే లైక్ చేయండి.